రైతు సోదరులందరికీ మన నమస్కారం. మరి మా డైరీ వచ్చి అప్పాజీ dairyfarm. మన అప్పాజీ డైరీ ఫామ్లో నేరుగా వరంగల్ నుంచి రమేష్ గారు, చంద్ర గారు వచ్చి నాలుగు పాడి గేదెలు తీసుకున్నారు. ఈయనకి రీజనబుల్ రేట్లో మనం రీజనబుల్ రేట్లో నాలుగు పాడి గేదెలు ఇచ్చాను. లక్ష ముప్పై వేలకి లోపులోనే ఇచ్చాను. రెండు బర్రెలు అయితే లక్ష పదిహేను లక్ష పదిహేను వేలు చొప్పున ఇచ్చాను. ఓ బర్రె వచ్చి లక్ష ముప్పై ఐదు వేలు, ఇంకో బర్రె వచ్చి లక్ష ముప్పై వేలకి ఇచ్చాను. ఈయనకి మన అప్పాజీ dairyfarm నేరుగా డైరెక్ట్గా మన అప్పాజీ డైరీ ఫామ్కి వచ్చారు. రీజనబుల్ రేట్లు ఇచ్చాను. ఇరవై రోజుల పాటు పూర్తి గ్యారంటీ, పాల గ్యారంటీ కూడా ఇచ్చాను. బర్రె ప్లేస్లో బర్రెకి ఎటువంటి ప్రాబ్లం వచ్చినా కూడా వేరే బర్రెని మార్చి ఇస్తానని రైతుకి భరోసా కూడా ఇచ్చాను. ఈయన ఒకసారి రమేష్ గారితో మాట్లాడదాం. ఏ ఊరో, ఏ రైతు, ఏ డైరీ ఫామ్లోకి వచ్చాడో ఒకసారి రైతు మాట్లాడదాం. నమస్తే అన్న, ఏ ఊరన్నా మీది?
నమస్తే అన్న, మాది స్టేషన్ ఘన్పూర్ మండలం అండి, జనగాం జిల్లా. మనం యూట్యూబ్లో చూసి బర్రెలను చూసి వచ్చేసాము.
ఏ ఊరు మీది?
మాది మీదికొండ గ్రామం వచ్చేసి.
నీ పేరు?
నా పేరు రమేష్ అండి.
రమేష్.
మా ఇంటి పేరు కొంపెల్లి రమేష్ అంటారు.
అంటే వరంగల్ దగ్గర కదా?
వరంగల్ దగ్గరనే అప్పాజీ dairyfarm దగ్గరికి వచ్చాను.
ఇక్కడ ఎవరి dairyfarm దగ్గరికి వచ్చావు?
మంచి రీజనబుల్ రీజనబుల్గా బర్రెలను రేట్ ఇచ్చి మనకు నాలుగు బర్రెలను కానీ ఇచ్చాడు.
ఏ రేట్లో తీసుకున్నావు?
లక్ష ముప్పై, లక్ష ముప్పై ఐదు, లక్ష పదిహేను, లక్ష పదిహేను.
నీకు నచ్చి తీసుకున్నావు కదా, ఎటువంటి ఇబ్బంది లేదు కదా?
ఓకే, నాకు నచ్చే నేను తీసుకున్నాను. ఎలాంటి ఇబ్బంది లేదు.
ఇరవై రోజుల పాటు పూర్తి గ్యారంటీ ఇచ్చానా?
ఇరవై రోజుల పాటు పూర్తిగా గ్యారంటీ
ఇక్కడ ఇక్కడ ఉన్న అన్ని డైరీల మీద తగ్గించి ఇచ్చాను కదా, ఎటువంటి ఇబ్బంది లేదు కదా నీకు?
తగ్గించి ఇచ్చాము. ఎటా ఎలాంటి ఇబ్బంది లేదు, ఎలాంటి ఇబ్బంది ఎవ్వరు లేరు.
మన ఇద్దరికి మధ్యవర్తులు ఎవరైనా ఉన్నారా?
నేనే డైరెక్ట్ వచ్చేసాను.
డైరెక్ట్గా వచ్చావు, చంద్ర గారిని తీసుకుని డైరెక్ట్గా వచ్చావు.
అవును అవును. ఓకే
మరి వరంగల్ వరంగల్ నుంచి రమేష్ గారు వచ్చారు. మన అప్పాజీ డైరీ ఫామ్లో నాలుగు పాడిగలు తీసుకున్నారు. రీజనబుల్ రేట్లు ఇచ్చాను. ఈ సక్సెస్ అవి మళ్ళీ రెండోసారి కూడా మన డైరీ ఫామ్కి రావాలని కోరుతున్నాం.
ఓకే ఓకే.
ఓకేనా?
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you very much. ఈ వీడియో వచ్చేసి అప్పాజీ dairyfarm వాళ్ళు పంపించారండి రాజమండ్రి దగ్గర నుంచి. మీకు ఎవరికైనా గేదెలు కావాలనుకున్న వాళ్ళు వీళ్ళ ఫామ్లో అయితే ఎనీ టైం కూడా ఉంటాయని చెప్పారండి. murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు ఉంటాయి, అట్లాగే గ్రేడ్ అండ్ murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే వీళ్ళ దగ్గర అయితే అమ్మకానికి ఉంటాయని చెప్పారు. చూసుకోండి, క్వాలిటీని బట్టి అయితే రేట్ ఉంటుందండి. ఎక్కడైనా కూడా గేదె క్వాలిటీ, దాని పాలు, దానికి ఈతని బట్టి కూడా రేట్ అనేది ఉంటుంది. వీళ్ళ దగ్గర అయితే తొంభై వేల నుంచి అయితే లక్ష ముప్పై, లక్ష ముప్పై ఐదు వరకు ఉంటాయి. అంటే డిపెండ్స్ ఆన్ క్వాలిటీని బట్టి, దాని ఈతని బట్టి ఉంటుంది అని చెప్పారు. మూడు పూటలు కూడా పాలు చెక్ చేసుకోని చెప్తున్నారండి. అవగాహన ఉన్న రైతులు వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. మీకు గేదెల గురించి పూర్తిగా అవగాహన ఉన్నట్లయితేనే రమ్మని కూడా అప్పాజీ dairyfarm వాళ్ళు చెప్పడం జరుగుతుందండి. ఒక గేదెను చూడగానే అది ఎన్నో అయితే ఉంటుంది, మనకి ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది, అది మనం ఎంత రేటు పెట్టాలి దానికి అనే విషయాలన్నీ కూడా తెలిసి ఉండాలండి రైతుకి. అలాంటప్పుడే మనం ఒక గేదెను సెలెక్ట్ చేసుకొని కొనుగోలు చేయాలి. వీళ్ళ ఫామ్లో ఎనీ టైం కూడా ముప్పై నుంచి నలభై గేదెలు ఉంటాయని చెప్పారు అప్పాజీ డైరీ ఫామ్లో. చూసుకోండి, క్వాలిటీని బట్టి రేటు ఉంటుందండి. రేట్లు అయితే ఫిక్స్ ఏం కాదండి, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. వరంగల్ జిల్లా నుంచి అయితే వచ్చి నాలుగు గేదెలు అయితే కొనుగోలు చేసిన రైతు అయితే ముందు అయితే మాట్లాడారు కదా, లక్ష ముప్పై, లక్ష ముప్పై ఐదు, లక్ష పదిహేను, లక్ష పదిహేను రేట్లు అట్లే అట్లా పడ్డాయంటే నాలుగు గేదెలకి.
చూసుకోండి, క్వాలిటీని బట్టే రేట్ ఉంటుంది ఎక్కడైనా కూడా. పాల కెపాసిటీ వచ్చేసి పది నుంచి పద్నాలుగు లీటర్ పాలు ఇచ్చే గేదెలు కూడా వీళ్ళ ఫామ్లో ఉంటాయంట. వాళ్ళు చెప్పడం కాదు, మేము చెప్పడం కాదండి, మీరు చూసుకోవాలి. అక్కడ ఉండి రెండు పూటలు ఉండండి, కంగారేం లేదు. వాళ్ళు ఉండడానికి అయితే రూమ్స్ ఉన్నాయంట. ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని చెప్పారు. అక్కడ ఉండి త్రీ టైమ్స్ కూడా ఉదయం, సాయంత్రం, మళ్ళీ మరుసటి రోజు ఉదయం పాలు తీసే టైంకి వెళ్ళి మీరు కొనుగోలు చేసిన గేదెలు పాలు మీరే చెక్ చేసుకోండి. ఒకవేళ పది పది లీటర్లు అంటే పది లీటర్లు వస్తున్నాయా, ఐదు ఐదు లీటర్ పాలు వస్తున్నాయా, పన్నెండు లీటర్లు అంటే ఆరు ఆరు లీటర్ పాలు వస్తున్నాయా అని మీరు చెక్ చేసుకోవాలి దగ్గరుండి. అలాంటప్పుడు మనం జాగ్రత్తగా కొనుగోలు చేయాలి. ఎందుకంటే మనకి వచ్చినాక కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండకూడదు కాబట్టి అక్కడే జాగ్రత్తగా మీరు రెండు రోజులు కాదు మూడు రోజులు, ఒక రోజు ఎక్కువ ఉన్నా కూడా అక్కడే జాగ్రత్తగా ఉండి మనకు ఓకే అనుకున్నప్పుడే బేరం మాట్లాడైతే కొనుగోలు చేయాలి. అట్లాగే లోడ్ అయితే తీసుకో తీసుకొచ్చుకోవచ్చు. ఇంకో విషయం ఏంటంటే ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఆంధ్ర తెలంగాణలో ఎక్కడికైనా కూడా ట్రాన్స్పోర్టేషన్ అది చేస్తామని కూడా మనకి అప్పాజీ dairyfarm వాళ్ళు అయితే చెప్పడం జరుగుతుందండి. మీరు తీసుకునే గేదెల కెపాసిటీని బట్టి మీరు రెండు గేదెలు తీసుకుంటారా, మూడు గేదెలు తీసుకుంటారా, ఒక గేదె తీసుకుంటారా, మీరు తీసుకునే గేదెల కెపాసిటీని బట్టి అక్కడైతే వెహికల్స్ ఉంటాయంటండి. ఆ వెహికల్స్లో అయితే వీళ్ళు పంపిస్తామని కూడా చెప్పడం జరిగింది. ఒక లెటర్ పంచాయతీ తరపున ఒక లెటర్ కూడా ఇచ్చేసి ట్రాన్స్పోర్ట్లో దా దారిలో ఎవరు ఆపకుండా ఒక దారిలో ఎవరు ఆపకుండా ఒక లెటర్ అనేది కూడా ఇస్తామని చెప్తున్నారు. మీరు తీసుకునే గేదెల కెపాసిటీని బట్టి అయితే వెహికల్స్ పంపిస్తారంట. అదైతే మీరు ఛార్జ్ అక్కడ మాట్లాడుకోవాలి. అది కూడా ఫిక్స్ ఏమి ఉండదు, మనం బేరం మాట్లాడుకోవాలి. ఎక్కడైనా కూడా ఎక్కడ కూడా ఏ గేదెలు అయితే ఏంది, ట్రాన్స్పోర్ట్ అయితే ఎక్కడ కూడా ఫిక్స్ ఏమి ఉండదండి. వాళ్ళు చెప్తారు, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. అందుకోసమే తెలిసిన రైతుని పక్కన తీసుకుని వెళ్ళండి. మీకు ఒకవేళ అవగాహన లేకపోతే గేదెల మీద తెలిసిన రైతు ఆల్రెడీ మీ ఊర్లో డైరీ రన్ చేసే ఫార్మర్ ఉంటారు కదా, ఆ ఫార్మర్ని అయితే పక్కన తీసుకొని వెళ్ళి కొనుగోలు చేయండి. ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి, ఎండాకాలం కాబట్టి ఎక్కడైనా కూడా రేట్లు అయితే ఎక్కువగానే ఉన్నాయి. చూసుకోండి, జాగ్రత్తగా కొనుగోలు చేయండి, పాలు చూసుకోండి. మళ్ళీ మీరు డెలివరీ డెలివరీ కాని గేదెలు కొనుగోలు చేస్తే చూడి ఒక వారం పది రోజుల్లో డెలివరీ అయ్యే గేదెలు కొనుగోలు చేసినప్పుడు డెలివరీ టైంలో ఏదైనా ప్రాబ్లం వస్తుందా లేదని ఒకసారి అడగండి. అక్కడే అడిగి దానికి కూడా ఒక లెటర్ అనేది తీసుకోండి. డెలివరీ టైంలో ఏదైనా ప్రాబ్లం వస్తే రెక్టిఫై చేస్తారా లేదా ఏంటి అని ఒకసారి అయితే అడిగి అక్కడ దానికి కూడా ఒక లెటర్ తీసుకుని అయితే జాగ్రత్తగా కొనుగోలు చేయండి. రేట్లు అయితే ఎక్కడ కూడా ఫిక్స్ ఏం కదండి, క్వాలిటీని బట్టే రేట్లు అయితే ఉండడం జరుగుతుంది. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు కూడా టైటిల్ నెంబర్ ఉంది, వీడియో మీద కూడా నెంబర్ పెడుతున్నాను, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. అట్లాగే వాట్సాప్ వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చు అని చెప్పారండి. ఫామ్లో అయితే గేదెలు ఉంటాయంట, ఒకసారి వాట్సాప్ వీడియో కాల్ కూడా చేసి వాళ్ళు రాజమండ్రి వరకు వస్తే వాళ్ళైతే రిసీవ్ చేసుకుంటామని కూడా మనకి అప్పాజీ dairyfarm వాళ్ళు అయితే చెప్తున్నారండి. మీకు గేదెలు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోండి. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.